హాయ్ అండి, నమస్తే. మీలో కొబ్బరి ఉండలు అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? మా స్కూల్ బయట ఒక ఆంటీ గారు కిరాణా షాప్ ఉండేదన్నమాట. ఆ ఆంటీ గారు ఎంత బాగా చేసేవారో ఈ కొబ్బరి ఉండల్ని. ఒక్క కొబ్బరి ఉండని ఒక 2 రూపాయలకి అమ్మేవాళ్ళు. మేమైతే చాలా ఇష్టంగా కొనుక్కొని తినేవాళ్ళం, నేను నా ఫ్రెండ్స్ కూడా. ఫ్రెండ్స్, కొబ్బరి ఉండల తయారీ విధానం నేను చూపిస్తాను. నేనైతే 7 కొబ్బరికాయలు తీసుకున్నాను. వాటన్నిటిని కూడా చిన్న ముక్కలుగా కోసుకొని ఇలా మిక్సీలో మొత్తం 3 సార్లు వేసాను. చూడండి ఫ్రెండ్స్, నేను మిక్సీలో వేసి ఎలాగా గ్రైండ్ చేశానో, ఎంత మెత్తగా చేసుకున్నాను అనేది. బరకగా లేకుండా అలాగే పెద్ద పెద్ద ముక్కలు గట్రా ఉండిపోకుండా మనం చూసుకోవాలి. మొత్తం అంతా కూడా కోరుకున్నట్లుగా అయిపోవాలి. ఒకప్పుడైతే కొబ్బరిని కోరేవారు, ఇప్పుడైతే అంత ఓపిక ఎవరికి ఉంది ఫ్రెండ్స్. స్మార్ట్గా మిక్సీ చేసేస్తున్నారు. నేను 7 కొబ్బరికాయలకి మొత్తం 4 తీసుకున్నాను, అంటే కేజీ బెల్లం తీసుకున్నాను. 4 కుందుల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కోరుకొని మొత్తం అంతా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉండాలి మెత్తగా. బెల్లం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి ఫ్రెండ్స్. నెయ్యిలో ఈ కొబ్బరి కూరను వేసుకొని లైట్గా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు బెల్లంని ఉడికించుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టి అందులో ఈ బెల్లం అంతా వేసేసుకోవాలి. ఈ బెల్లం అంతా వేసుకున్న తర్వాత పళ్ళెంలో కొంచెం నీళ్ళు వేసుకొని అది కడుక్కొని వేసేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేయకూడదు ఫ్రెండ్స్, కొన్ని కొన్ని నీళ్ళు అంతే. బెల్లం అడిగట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. నేను చూపించిన విధంగా కానీ మీరు కొబ్బరి ఉండలు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా జ్యూసీగా వస్తాయండి కొబ్బరి ఉండలు అనేవి. మీరు బాగా ఇష్టంగా తింటారు, జిగురుగా చక్కగా జిగమానంగా చాలా బాగా వస్తాయి అన్నమాట. తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది ఈ ఉండల్ని. రెండింటిని కూడా సెరుకుగా గ్యాస్ మీద పెట్టుకొని బెల్లంని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే కొబ్బరిని సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి బెల్లం ఎలా పొంగుతుందో, బాగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడికించాలి. బెల్లం అంతా కూడా జిగురుగా వచ్చేంత వరకు కూడా కలుపుతూనే ఉండండి ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా కలుపుతున్నానో, రెండిటిని కూడా సమపాలంలో కలుపుతూ ఉండాలి.
బెల్లం పాకం అంతా కూడా బుడగలు బుడగలుగా పైకి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు తీసుకొని ఈ కొబ్బరిలో వేసుకోవాలి. కొంతమంది అయితే రెండు కలిపి ఉడికించుకుంటారు, అదొక పద్ధతి, అలాగ కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏంటంటే జ్యూసీగా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. నేను తెలుపు బెల్లం తీసుకున్నాను కాబట్టి కొబ్బరి ఉండలు అనేవి కొంచెం లైటు రెడ్ కలర్లో వస్తాయి. అదే నల్ల బెల్లం తీసుకుంటే నలుపు కలర్లో వస్తాయన్నమాట. ఈ పాకం అంతా ఈ కొబ్బరిలో వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూనే ఉండాలి, అస్సలు స్కిప్ చేయకూడదు. వీడియోని మీకు 1 మినిట్లో చూపించవచ్చు, కానీ ఇది చాలా పెద్ద ప్రాసెస్ కదా. One by one, one by one చూపిస్తూ ఉంటే మీకు తెలుస్తుందని చెప్పి దీన్ని లాంగ్ వీడియో చేశాను అనమాట నేను. అందుకే ఇంత టైం చూపిస్తున్నాను మీకు. రెండింటిని కలిపిన తర్వాత ఇప్పుడేనండి అసలైన ప్రాసెస్. బాగా కలుపుతూ ఉండాలి, అస్సలు అడుగు పట్టనివ్వకూడదు అన్నమాట. బెల్లం అంతా కూడా బాగా వేగేంత వరకు, జిగుమానంగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. పైన ఒక స్పూన్ మళ్ళీ నెయ్యి వేసాను నేను. ఈ నెయ్యి వేసి కలుపుకుంటే చాలా మధురంగా ఉంటుందండి కొబ్బరి ఉండ అనేది. కొబ్బరి అంతా కూడా జిగుమానంగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. మ్యాక్సిమం అయిపోవచ్చింది. మీకు ఎప్పుడైనా కొబ్బరి ఉండలు తినాలి అనిపించినప్పుడు ఈ వీడియో అయితే మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేశారంటే మాత్రం నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటాయి కొబ్బరి ఉండలు. ఈ వీడియోలో అయితే నేను స్టెప్ బై స్టెప్ చూపించాను కాబట్టి మీకు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్ కొబ్బరి ఉండలు ఎలా చేయాలన్నది. ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఒకసారి చూడండి నేను ఎలా చేస్తున్నానో ఉండల్ని. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా. Okay friends, bye.